హాయ్ ఫ్రెండ్స్, AP TETకి సంబంధించి EVS క్వశ్చన్ పేపర్ పెట్టడం జరిగింది. చూడండి, చూసి బాగా ప్రాక్టీస్ చేయండి ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూడండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల వేరే వాళ్ళకి వీడియో షేర్ అవుతుంది, మెటీరియల్స్ లేని వాళ్ళు ప్రిపేర్ అవుతారు. దయచేసి లైక్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి. Thank you. క్రియాశీల మురుగులో నీటి శాతం 85%, 10%, 97%, 29%, 28%. సరైన సమాధానం 97%. గోడ గడియారంలోని లోలకం యొక్క చలనం. సరైన సమాధానం డోలనా చలనం. పుస్తకాల బైండింగ్లో ఉపయోగించే గుడ్డను ఏమని పిలుస్తారు? నూలు, టెర్లిన్, పాలిస్టర్, కాలికో. పట్టుపురుగు యొక్క గొంగళి పురుగు ఏ ఆకులను తింటుంది? లిచెన్, మల్బరీ, చింత, ఏది కాదు. సరైన సమాధానం మల్బరీ. ఉప్పు మరియు కర్పూరం మిశ్రమం నుండి పదార్థాలను ఏ ప్రక్రియ ద్వారా వేరు చేయవచ్చు? ఉత్పతనం, వడపోత, స్వేదనం, ఆమ్లిక స్వేచ్ఛదనం. సరైన సమాధానం ఉత్పతనం. పిన్ హోల్ కెమెరాపై ప్రతిబింబం తలకిందులుగా ఏర్పడుటకు కారణం? కాంతి వక్రీభవనం, కాంతి పరావర్తనం, కాంతి రుజుమార్గ ప్రయాణం, ఏది కాదు. సరైన సమాధానం కాంతి రుజుమార్గం ప్రయాణం. నీటిని శుద్ధి చేసే ప్రక్రియలో నీటిలోని సూక్ష్మజీవులను చంపే ప్రక్రియ పేరు ఏమిటి? కార్బోనేషన్, కాటనేషన్, స్ఫటికీకరణం, క్లోరినేషన్. సరైన సమాధానం క్లోరినేషన్. కింది వాటిలో గుల్మ మొక్కలకు ఉదాహరణ? ద్రాక్ష, గులాబీ, తులసి, గుమ్మడికాయ. సరైన సమాధానం తులసి.
పక్షుల పాదం, కాలిగోళ్ళు ఆకారం దేనిపై ఆధారపడి ఉంటుంది? శారీరక నిర్మాణం, ఎత్తు ఎగరగలిగే సామర్థ్యం, తీసుకునే ఆహారం, పక్షి యొక్క బరువు. సరైన సమాధానం తీసుకునే ఆహారం. ప్రపంచ ఆహార దినోత్సవం 1945 నవంబర్ 26, 1945 అక్టోబర్ 26, 1945 నవంబర్ 16, 1945 అక్టోబర్ 16. సరైన సమాధానం 1945 అక్టోబర్ 16. టై అండ్ డై లేదా జమదాని పట్టు అని ఏ పట్టుకి పేరు? పోచంపల్లి, వెంకటగిరి, ఉప్పాడ, మదనపల్లి. సరైన సమాధానం వెంకటగిరి. స్కర్వీ వ్యాధిని తాజా ఫలాలు, కూరగాయలు తినడం వల్ల నయం చేయవచ్చని తెలియచేసిన వారు? Funk, Lavoisier, James Lind, Aristotle. సరైన సమాధానం జేమ్స్ లిండ్. తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన కోటలు నిర్మాతలను సరిగ్గా జతపరచుము. 1 గద్వాల కోట, ఏ రేచర్ల సింగమ్మ నాయుడు. 2 రాచకొండ కోట, బి ప్రతాపరుద్రుడు. 3 దోమకొండ కోట, సి సోమనాద్రి. 4 మెదక్ కోట, డి కామినేని వంశస్థులు. సరైన సమాధానం 1C, 2A, 3D, 4B. భారతదేశం గురించి తెలుపు క్రింది వాక్యాలలో సరికానిది. భారతదేశంలోని గల రాష్ట్రాలు 28, కేంద్రపాలిత ప్రాంతాలు 8. భారతదేశం వైశాల్యం పరంగా ప్రపంచంలో 7వ స్థానంలో ఉంది. భారతదేశం మధ్యగా అరావళి, రాజ్మహల్ కొండలు ఉన్నాయి. వేదాలు, ఉపనిషత్తులు, ఇతిహాసాలకు భారతదేశం పుట్టినిల్లు. సరైన సమాధానం భారతదేశం మధ్యగా అరావళి, రాజ్మహల్ కొండలు ఉన్నాయి.
నా పేరు శివ. మా ఇంట్లో అమ్మ, నాన్న, తాతయ్య, నానమ్మ, పెద్దమ్మ, పెదనాన్న, చిన్నమ్మ, చిన్నక్కలు, అన్నయ్యలు ఉంటారు. మాది డాష్. చిన్న కుటుంబం, వృష్టి కుటుంబం, ఉమ్మడి కుటుంబం, సాధారణ కుటుంబం. సరైన సమాధానం ఉమ్మడి కుటుంబం. దిక్కులను గురించి తెలుపు క్రింది వాక్యాలలో అసత్యమైనది. ఉదయిస్తున్న సూర్యునికి ఎదురుగా నిల్చున్నప్పుడు కుడి చేతి వైపు ఉన్న దిక్కు ఉత్తరం. పడమర, దక్షిణం సాధ్య ఉన్న దిక్కు నైరుతి. ఆగ్నేయానికి ఎదురుగా ఉన్న దిక్కు వాయువ్యం. ఈశాన్యంకు అనుకోని ఉండే దిక్కులు తూర్పు, ఉత్తరం. సరైన సమాధానం ఉదయిస్తున్న సూర్యునికి ఎదురుగా నిల్చున్నప్పుడు కుడి చేతి వైపు ఉన్న దిక్కు ఉత్తరం. సాంఘిక శాస్త్రం పరిధి చాలా విశాలమైనది. సాంఘిక శాస్త్రం ప్రపంచవ్యాప్తంగా మానవునికి, ప్రస్తుత సమాజానికి సంబంధించినది అని అభిప్రాయపడినది ఎవరు? Mahatma Gandhi, Nicholas Wright, John Hemings, John V Michaels. సరైన సమాధానం నికోలస్ రైట్. ఈ క్రింది వారిలో ప్రశ్నించడం, పరికల్పన చేయడం అను విద్యా ప్రమాణం సాధించడానికి ఉద్దేశించిన కృత్యాలను ఈ క్రింది వానిలో గుర్తించండి. ఏ మీకు తెలుసు, మీకు తెలుసా? బి ఊహించండి, జట్లలో చర్చించండి. సి మార్చి చేయండి. సరైన సమాధానం ఏబి మరియు సి సరైనవి. క్రింది వారిలో ప్రశ్నించడం, పరికల్పన చేయడం అను విద్యా ప్రమాణం సాధించడానికి ఉద్దేశించిన కృత్యాలను ఈ క్రింది వానిలో గుర్తించండి. ఏ మీకు తెలుసా? బి ఊహించండి, జట్లలో చర్చించండి. సి మార్చి చేయండి. సరైన సమాధానం ఏబి మరియు సి సరైనవి.
క్రింది వానిలో ప్రశ్నించడం, పరికల్పన చేయడం అను విద్యా ప్రమాణం సాధించడానికి ఉద్దేశించిన కృత్యాలను ఈ క్రింది వానిలో గుర్తించండి. ఏ మీకు తెలుసా, బి ఊహించండి, జట్లలో చర్చించండి, సి మార్చి చేయండి. సరైన సమాధానం ఏబి మరియు సి. పరీక్షలకు గుర్తుపెట్టుకోవడానికి వీలుగా విషయాలను వరుసలో అమర్చడం కాకుండా విద్యార్థులలో భావనాత్మక అవగాహన అభివృద్ధి అయ్యేలా చూడాలన్నది సూచించినది ఎవరు? జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005, రాష్ట్ర విద్యా ప్రణాళిక పరిధి పత్రం 2011, జాతీయ విద్యా ప్రణాళిక పరిధి పత్రం 1986, రాష్ట్ర విద్యా సాంకేతిక సంస్థ. సరైన సమాధానం జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005. క్రింది వానిలో జూన్ అమేదన్ కుమినియన్స్కు సంబంధించిన దానిని గుర్తించండి. విద్యా విధానంలో కంఠస్థ పద్ధతిని తొలగించాలని సూచించారు. The world of science object పుస్తకం రాశాడు. విద్యా బోధనలో అనవసర సముదాయాన్ని తొలగించాలని సూచించిన. జ్ఞానేంద్రియాలు విజ్ఞానానికి వాకిళ్ళు అని సూచించారు. సరైన సమాధానం the world of science object పుస్తకం రాశాడు. ఓకే ఫ్రెండ్స్, ఇవి ప్రస్తుతానికి క్వశ్చన్స్. రేపు మరిన్ని క్వశ్చన్స్తో మీ ముందుకు వస్తాను. మరియు తప్పులుంటే క్షమించండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. నాకు కొన్ని పదాలు పలకడానికి రావట్లేదు కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఉంది, దయచేసి ఏమనుకోవద్దు. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ బాగా ప్రాక్టీస్ అవ్వండి. ఎగ్జామ్ అందరూ మంచిగా రాయాలని కోరుకుంటున్నాను. All the best.